నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్కు నందు ఈరోజు ఉదయం గణతంత్ర దినోత్సవ వేడుకలను అంగరంగ వైభవంగా నెల్లూరు ప్రియదర్శిని లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక కార్పొరేటర్ వేలూరి మహేష్ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో గణతంత్ర వేడుకలను నిర్వహించి అనంతరం స్థానిక పార్కు నందు కార్మికులకు దుస్తులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించి అనంతరం అల్పాహార విందుని 150 మందికి ఏర్పాటు చేయడం జరిగింది. నిరుపేదలకు పాత దుస్తులను పంపిణీ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో lion Yugandhar, Supriya, Suvarna, Soujanya, Pramila, Jayashree, NGF lion Suvarna Seshadri, Nellore Priyadarshini Lions Club president Duggisetti Sudharani, secretary Chatakondu Kalyani, treasurer Sama Swarna.
అందరికీ నమస్కారం. ఈరోజు 75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు మనం ఇంత స్వతంత్రంగా ఉన్నాము అంటే ఆ రోజు ఎంతోమంది మనకి ప్రాణత్యాగం చేసి ఈరోజు మనకి స్వతంత్రం తీసుకొచ్చి పెట్టిన తర్వాత మనం ఎన్నో ఏళ్లగా పోరాడి మన బ్రిటిషుల ద్వారా నుంచి మనం ఈ యొక్క రాజ్యాన్ని మనం దక్కించుకున్నాం. దానికి ఎన్నో వేల లక్షల మంది ప్రాణాలు కోల్పోయి ఈరోజు మనం ఆగస్టు 15 రోజు 15 మనం స్వతంత్రం తెచ్చుకున్న తర్వాత పూర్తిగా మనకి హక్కులు కలిగిన జనవరి 26వ తేదీ రిపబ్లిక్ డే రోజు మనకి కాన్స్టిట్యూషన్ వచ్చి మనం అందరం కూడా మన ప్రభుత్వాన్ని మనము మన సంబంధించిన ప్రతి విధిగా మనం ఈరోజు సంపాదించుకున్న రోజు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన దేశం పట్ల ప్రతి ఒక్కరికి భక్తి ఉండాలా, ఎప్పుడు కూడా మనం అందరం కూడా కలిసి కట్టుగా ఉండాలని చెప్పని నేను కోరుకుంటూ, అలాగే మన నెల్లూరు నగరంలో ఈ స్వతంత్ర పార్కులో మన బుద్ధా వాకర్స్ కావచ్చు, అలాగే మన ప్రియదర్శిని లయన్స్ క్లబ్ వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఫ్లాగ్ ఆర్షన్ కార్యక్రమం చేయడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా మన ప్రియదర్శిని క్లబ్ వాళ్ళు ఇక్కడ ఫ్లాగ్ ఆర్షన్ చేయడం, మన స్వతంత్ర పార్కులో ఈ ఫ్లాగ్కి సంబంధించిన పోలు కానీ, అలాగే ఇక్కడ ప్లాంటేషన్ విషయంలో కానీ, అలాగే మన బయట ఫ్రీ ఫుడ్ కానీ, అలాగే వాటర్ కానీ, వాటర్ ప్లాంట్ కానీ ప్రతి ఒక్కటి కూడా సేవా కార్యక్రమంలో నిజంగా ప్రియదర్శిని క్లబ్ వాళ్ళు ముందున్నందుకు వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, అలాగే మనం ఈ స్వతంత్ర పార్కును కూడా మనం మన పినాకిని లయన్స్ క్లబ్ వారికి వారి మెయింటెనెన్స్తో వారితో ఇంకా కూడా చక్కగా దీన్ని తీర్చిదిద్దుతారని చెప్పని భావిస్తూ మన నగర శాసన అనిల్ కుమార్ యాదవ్ గారి వారి యొక్క సహకారంతో ఈరోజు మన స్వతంత్ర పార్కును కూడా మనం పినాకిని లయన్స్ క్లబ్ వారికి మెయింటెనెన్స్కి వాళ్ళకి అందజేయడం కూడా జరుగుతుంది. చాలా సంతోషంగా ఉంది. దాంట్లో భాగంగా ఇక్కడ బుద్ధా వాకర్స్ మన రాయపన్న గారు వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రాయపన్న గారు కానీ, రమణ గారు కానీ, కృష్ణాన్న గారు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో చక్కగా వాళ్ళు ఒక వారి సొంత ఒక నివాసం లాగా వారి ఒక ఇల్లులాగా దీన్ని చూసుకుంటున్నందుకు వాళ్ళందరికీ కూడా నేను పేరు పేరున నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మనం రాజ్యాంగం ఏర్పడి 70 సంవత్సరాలు అవుతుంది.
ఎంతోమంది త్యాగజనులు వారి ఆత్మత్యాగం చేసుకొని మనందరూ కూడా స్వతంత్రం తీసుకొచ్చారు. ఆ స్వతంత్రం తీసుకొచ్చిన తర్వాత ఒక రాజ్యాంగం ఉండాలి. ఆ రాజ్యాంగం ఏర్పాటు చేసడానికి అంబేద్కర్ గారు కానీ మరియు చాలామంది రాజ్యాంగంలో నిష్ఠార్థులైన న్యాయమూర్తులు, తర్వాత జడ్జిలు, తర్వాత సమాజ సేవకులు అందరూ కలిసి కూడా రాజ్యాంగ నిర్మాణం చేశారన్నమాట. ఆ రాజ్యాంగ నిర్మాణం చేసి ఈరోజు అయింది కాబట్టి మనం ఈరోజు భారతదేశంలో ఎంతో స్వతంత్రంగా ఈరోజు చేసుకోగలుగుతున్నాం. అటువంటి కార్యక్రమం మనం లయన్స్ క్లబ్ ఆఫ్ ప్రియదర్శిని తరఫున మన గాంధీ పార్క్లో చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ పార్క్ పేరు కూడా స్వతంత్ర పార్క్, అది చాలా సంతోషం. ఇది ఇటువంటి పార్కులో మాకు అవకాశం ఇచ్చిన మహేష్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, ఎటైతే వారు చెప్పారో మన ప్రీతమ నేత మాజీ మంత్రివర్యులు డాక్టర్ అనిల్ కుమార్ గారు లయన్స్ క్లబ్ ఆఫ్ పినాకినికి మహేష్ గారి ఆధ్వర్యంలో పార్క్ని మెయింటెనెన్స్ కోసం ఈ పర్యవేక్షణ ఇవ్వటం మాకు జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంగా వీరికి తెలియజేస్తున్నాం, పార్కుని ఇంకా మున్ముందు ఇక్కడున్న స్థానిక వాకర్స్ తోటి, వాకర్స్ అసోసియేషన్ తోటి అందరు కలుపుకొని మంచి కార్యక్రమం ఇక్కడ ప్లస్ ఒక ఆక్సిజన్ బ్యాంక్ లాగా మనకి సమాజంలో ఇది సెంటర్లో ఉంది. ఉన్న పొల్యూషన్లో మనం ఎంతో చెట్లు నాటాల్సి వస్తుంది అన్నమాట. అటువంటిది నడిబొడ్డున్న ఇట్లాంటి పార్క్ని ఇంకా బాగా అద్భుతంగా డెవలప్ చేసి రాబోయే రోజుల్లో నేను చెప్పినట్టు ఆక్సిజన్ బ్యాంక్లా తయారు చేస్తాం. ఆయుర్వేద మొక్కలు కానీ అట్లా ఒక ప్రణాళిక ప్రకారం మనం వీరందరి సహకారంతోటి దీనికి మహేష్ గారు మాకు అంతా ముందుంటారు కాబట్టి వారందరి సహకారంతోటి మేమందరూ తీసుకెళ్ళి మంచి పార్క్గా తీర్చిదిద్దడానికి సహకరిస్తాం. ధన్యవాదాలు.
నా పేరు lion Duggisetti Sudharani, Nellore Priyadarshini Lions Club ప్రెసిడెంట్గా ఉన్నాను. లయన్ చాటకొండ కళ్యాణి సెక్రటరీ గారు, లయన్ సామా స్వర్ణలత ట్రెజరర్ గారు. ఈరోజు మన 75వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా గాంధీ బొమ్మ వద్ద గల స్వతంత్ర పార్కులో ఫ్లాగ్ హాయిస్టింగ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి మా గైడింగ్ లైన్ లయన్ యుగంధర్ గారు, ఈ కార్పొరేటర్ మహేష్ గారు మరియు మా ప్రియదర్శిని మెంబర్స్ అందరూ విచ్చేయడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉండే ఈ పార్కులో ఉన్న వాచ్మెన్లకి ఈ సందర్భంగా దుస్తులను అందజేయడం జరిగింది. అలాగే మా free food fridge permanent project అయిన ఫ్రీ ఫుడ్ ఫ్రిడ్జ్ దగ్గర అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి స్పాన్సర్ లయన్ కారంశెట్టి జయశ్రీ గారు. ఈ సందర్భంగా ఇక్కడ మేము ఇంతమందిని కలుసుకొని ఇక్కడ అందరికీ చాక్లెట్లను పంచి ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ 75వ గణతంత్ర వేడుకల్లో ప్రియదర్శిని లయన్స్ క్లబ్ తరపున ఇలాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు అన్నీ చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది.
నా పేరు లయన్ చాటకొండ కళ్యాణి. నేను ప్రియదర్శిని లయన్స్ క్లబ్ సెక్రటరీని. ఈరోజు 75వ సంవత్సర గణతంత్ర దినోత్సవం సందర్భంగా గాంధీ పార్క్ వద్ద ఉన్న స్వతంత్ర పార్క్ వద్ద మా పర్మనెంట్ ప్రాజెక్ట్ అయిన స్తూపం నందు ఫ్లాగ్ హాయిస్టింగ్ జరిగింది. ఈ కార్యక్రమం సందర్భంగా మేము అల్పాహార విందుని 150 మందికి అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేమందరం ప్రియదర్శిని మెంబర్స్, మా లయన్ యుగంధర్ గారు, గైడింగ్ లయన్స్ అందరూ పాల్గొనడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. Thank you. Long live Lions.
అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు 75వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మేము ఇక్కడ గాంధీ పార్క్లో ఫ్లాగ్ హాయిస్టింగ్ జరుపుకున్నాము. అలాగే నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అల్పాహారం 150 మందికి అరేంజ్ చేయడం జరిగింది. ఇట్లా ఈ ముఖ్యమైన ఒక దినంలో నా పుట్టినరోజు సందర్భంగా ఇట్లా అరేంజ్ చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. Thank you. Long live Lions.
నేను MJF lion Suvarna Seshadri, immediate past ప్రెసిడెంట్ని ప్రియదర్శిని క్లబ్కి. మా ప్రియదర్శిని క్లబ్ ఎవ్రీ ఇయర్ కూడా దేశభక్తిని, సర్వీస్ని అన్నిటినీ కూడా తెలియజేస్తూ ఉంటుంది. సమాజంలో ప్రతిదీ, ప్రతి విషయంలోనూ ముందు ఉంటూ ఉంటుంది. అలాగే ఈ రోజు గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన పర్మనెంట్ ప్రాజెక్ట్ అయినటువంటి జెండా స్తూపం దగ్గర ఫ్లాగ్ హాయిస్టింగ్ చేసుకొని, అలాగే 150 మందికి టిఫిన్స్ని, ఇక్కడ పనిచేసే వర్కర్స్కి గుడ్డల్ని అన్నిటినీ కూడా అందచేయడం జరుగుతూ ఉంది. ఈసారి పిఎస్టీస్ కూడా చాలా బాగా చేస్తున్నారు. వీళ్ళందరికీ కూడా ఇలాగే ఇంకా బాగా చేయాలని చెప్పి ఆశిస్తూ, thank you. Long live Lions.